హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన ఎస్ ఘటికాచలరావు విరచిత కథ జగమంత కుటుంబం అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జగమంత కుటుంబం కథ, రచన ఎస్ ఘటికాచలరావు. ఇక కథలోకి ప్రవేశిద్దాం. ఎరా, ఇంకా ఎన్నాళ్ళు ఇలా పెళ్ళి వద్దంటూ కాలయాపన చేస్తావు? నీ తోటి వాళ్ళంతా పెళ్ళి అయ్యి పిల్లలకు తండ్రులయ్యారు కూడా. కొద్దిగా అసహనం ధ్వనించింది జగన్నాథం గొంతులో. చూద్దాంలే నాన్న, ఇంకొన్నాళ్ళు పోనీ, నిరాసక్తిగా బదులిచ్చాడు భరద్వాజ. అదేమిట్రా, నీకిప్పుడే ముప్పై ఏళ్ళు దగ్గర పడ్డాయి, ఇంకా ఎన్నాళ్ళు ఆగాలి అంటూ లోపల నుంచి తల్లి వచ్చి అందుకుంది. చిరాకుగా ఇద్దరి వంక చూశాడు భరద్వాజ. ఆ రోజు ఆదివారం, తారీఖు మే పదిహేను. టీవీలో అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం అంటూ ఎవరో వక్త ఊదరగొట్టేస్తున్నాడు. కుటుంబం, దాని నిర్మాణం, సమాజానికి దాని ఆవశ్యకత, దాని గురించిన ఉపన్యాసాన్ని అనర్గళంగా దంచేస్తున్నాడు. మాది ఉమ్మడి కుటుంబం. మా ఇంట్లో మేం మొత్తం నలుగురు అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం. ఇప్పటికీ అందరం కలిసే ఉంటాం. నాకు నలుగురు పిల్లలు. వాళ్ళు కూడా ఉద్యోగాల పేరిట విదేశాలకు వెళ్ళలేదు. ఇచ్చిపుచ్చుకోవడము, పట్టు విడుపులు, ప్రేమానురాగాలు అలవడాలంటే అలాంటి వాతావరణం ముందుగా ఇంట్లో ఉండాలి. అలాంటి వాతావరణానికి పునాది వేసేదే కుటుంబం. అలా అతని వాగ్దాటి ఆగడం లేదు. అది చూసిన జగన్నాథానికి కొండంత బలం వచ్చినట్లయింది. చూడరా, అది కుటుంబం అంటే. వయసులో పెళ్లి చేసుకుంటే వయసు మళ్ళాక మనల్ని చూసుకునేందుకు ఒక ఆసరా ఉంటుంది అన్నాడు.
భరద్వాజకు చిరాకెక్కువైంది. ఊరికే అలాంటి నిర్ణయాలు వచ్చేయకండి నాన్న. ఎంతమంది పిల్లలు తమ పేరెంట్స్ని వృద్ధాశ్రమంలో వదిలిపెట్టడం లేదు. ఆ పెద్దవాళ్లకు ఫ్యామిలీ విలువల గురించి తెలియవా? పిల్లలకు అవన్నీ నేర్పకుండానే ఉంటారా? అంతా వారి వారి తలరాత అంతే. దేనికైనా మనసే కారణం. మనస్సు మంచిదైతే ప్రపంచమంతా మన కుటుంబమే. వసుదైక కుటుంబం అంటే అదే కదా అని అతని వాదన సరిగ్గానే ఉన్నా మనసెందుకో అంగీకరించడం లేదు. అది గమనించిన హైమావతి, ఏమండి, ముందుగా మన ప్రయత్నాలు మనం చేద్దాం. ఏదైనా సంబంధం కుదిరాక వాడికి చెప్పి ఒప్పించడం పెద్ద కష్టం కాదు. అంత దూరం వచ్చాక వాడు కూడా కాదనే ఛాన్సే ఉండదు కదా అంది హైమావతి. ఇదేదో బాగానే అనిపించింది జగన్నాథానికి. అలా తమ ప్రయత్నాలు ప్రారంభించి ఏడాది గడిచాక భరద్వాజ పెళ్లి జరిగింది. కోడలు పిల్ల ఒద్దికగా అణుకువగా ఎన్ని రకాలుగా వర్ణించవచ్చో అన్ని రకాలుగానూ ఆ దంపతులకు తెగ నచ్చేసింది. పెళ్ళయ్యాక ఏడాదికో రెండేళ్లకో బాబునో పాపనో ఎత్తుకోగలము అన్న నమ్మకం కలిగింది. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ఆశలు సన్నగిల్లసాగాయి. పిల్లల విషయంలో ఇద్దరి ఆలోచన ఒకటేగా ఉంది. ఈ కాలం పిల్లలకు సంసారం, కుటుంబం గురించిన అవగాహన కలిగించడం ఎలా అన్న విషయం అర్థం కాలేదు. మూడు నెలల తర్వాత భరద్వాజకు చెన్నైలో వేరే ఉద్యోగం దొరికింది. ఏడాదికి దాదాపు పదిహేను లక్షల జీతం. కంటికెదురుగా ఉన్నప్పుడే అంతంత మాత్రంగా ఉండే వాళ్ళ ప్రవర్తన, సంప్రదాయాల పట్ల వాళ్ళు వ్యవహరించే తీరు కనుమరుగైతే ఎలా ఉంటుందో అన్న బెంగ మరింతగా చింతాక్రాంతుల్ని చేసింది దంపతులను. ఒరే అబ్బాయి, మనకంటూ ఓ కుటుంబం, దాన్ని వృద్ధి చేసుకోవడంలోనే మన వంశ ఔన్నత్యం ఉంటుందిరా. సంబంధ బాంధవ్యాలను తేలికగా తీసిపారేయొద్దు. మీ అమ్మ ఆరోగ్యరీత్యా నీకు మరో ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళో చెల్లెళ్ళో లేకపోయారు గాని లేకుంటే మన ఇల్లు కూడా పది మందితో కళకళలాడుతూ ఉండేదే. కాబట్టి కేవలం ఒక్క బిడ్డతో ఆపేయకు, ఇద్దరైనా ఉండని. చిన్న వయసులో ఆడుకునేందుకైనా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటారు అన్నాడు మరేమనాలో తెలియక. భరద్వాజ అసలు ఇప్పుడు ఆ ఉద్దేశంలోనే లేడు. ముందుగా ఒక సొంత ఇల్లు కావాలి. ప్రస్తుతం జీతం పెరిగింది. నెలవారీ ఖర్చులు మరి కాస్త తగ్గించుకుంటే సొంత ఇంటి కల త్వరలోనే తీరుతుంది. మరుసటి వారం భరద్వాజ పట్నం బయలుదేరాడు సతీ సమేతంగా. అదొక చిన్న కాలనీ. ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని గేటెడ్ కమ్యూనిటీ అని కూడా అంటారట. మొత్తంగా పది ఐదు అంతస్తుల మేడలు, ఒక్కో భవంతిలో ఒక్కో అంతస్తులో నాలుగు ప్లాట్లు. మొత్తం ఆ ప్రదేశంలో సుమారు రెండు వందల కుటుంబాలు ఉండగలవు. ఏ బి సి డి అంటూ మొత్తం పది బిల్డింగులకు అక్షరాలు ఇచ్చేశారు. అక్కడున్న చాలామందికి అవి సొంత ప్లాట్లే. అది భరద్వాజకు కంపెనీ తరఫున కేటాయించిన ఫ్లాట్. అతను ఉండేది బి భవంతిలో. గ్రౌండ్ ఫ్లోరు, నడవాకు కుడివైపు రెండో ఇల్లు, బి ట్వెల్వ్ రెండు పడక గదుల ఇల్లు. ఇద్దరికే కాబట్టి విశాలంగానే అనిపించింది. హాలు, బెడ్రూములు కాస్త పెద్దవిగానే ఉన్నాయి. వంటగది కూడా విశాలంగా ఉంది. ఆ కాంపౌండ్లోనే community hall, park, walking track, play area అంటూ సకల వసతులు ఉన్నాయి. సాయంత్రం అయితే పిల్లలంతా గోలగోలగా అరుస్తూ ఆడుకుంటుంటారు. ఉదయం సాయంత్రం పెద్దవాళ్లంతా కాలిబాట మీదకి వచ్చేస్తారు. అక్కడ ఉన్న పది బిల్డింగులకు కలిపి మూడు వీధులున్నాయి. ఆరు బయలు ప్రదేశం ఎక్కువగానే ఉంది. రోడ్డుకు రెండు వైపులా చెట్లు ఏ కాలంలో నాటారో గాని అవి సుమారుగానే పెరిగాయి. మొత్తం వాతావరణం అంతా ప్రతినిత్యం పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. భరద్వాజ దంపతులు ఆ వాతావరణానికి ఎంతో ముగ్ధులయ్యారు.
ఏమండి, మనం ఇక్కడే ఒక ఫ్లాట్ కొనేసుకుందామా అని అడిగేసింది సంహిత, భరద్వాజ భార్య. ఆమె వంక తదేకంగా చూశాడు భరద్వాజ. ఇక్కడ ఏవి ఖాళీ ఉన్నట్టు అనిపించడం లేదు, ఉన్నా రేటు బాగా ఉంటుంది, చూద్దాం అన్నాడు సాలోచనగా భరద్వాజ. సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తే ఎవరో ఒకరు హాయ్ బ్రదర్ అనో, హలో అంకుల్ అనో, ఏం బాబు బాగున్నావా అనో, అన్నయ్య అనో, తమ్ముడు అనో, మావయ్య అనో, బాబాయ్ అనో పలకరిస్తారు. ఆ సంప్రదాయం కొత్తగా అనిపించింది అతనికి. ఇది బాగా ఆశ్చర్యం వేసింది. క్రమంగా అతనికి అది అలవాటైపోయింది. ఒకరోజు సాయంత్రం ఆఫీస్ బస్సు దిగి వస్తుండగానే హఠాత్తుగా కాలనీలో కలకలం. ఏమైందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ మెల్లగా తమ ప్లాట్ వైపు కదిలాడు భరద్వాజ. బ్లడ్ బ్యాంక్ అంకుల్కి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ తీసుకెళ్లారు అన్నాడు పన్నెండేళ్ల ఎదురింటి సచిన్. అతనెవరో తెలియదు భరద్వాజకు. ఆ మాటను అక్కడే ఉన్న సచిన్ తండ్రిని అడిగాడు. జీ ట్వంటీ ఫోర్లో ఉంటారు రాఘవయ్య గారని అన్నాడు అతను. అంటే ఆయన బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నారా అడిగాడు భరద్వాజ. రెండు క్షణాలు ఎగాదిగా చూసి బళ్ళున నవ్వేశాడు అతను. అదేం లేదండి, ఆయన ఇప్పటి వరకు సుమారు వంద సార్లు బ్లడ్ డొనేట్ చేశారు. మన కాలనీలోనే చాలామందిని ఆదుకున్నాడు. అందుకే అందరం ఆయన్ని అలా పిలుస్తాం. ఆయన ఒక్కరే కాదు, ఇంకా అలాంటి సెలబ్రిటీలు బాగానే ఉన్నారు ఇక్కడ. సినిమా స్టంట్ మాస్టర్ మహీంద్ర, ఆ ప్రముఖ కథా రచయిత నరసింహమూర్తి, గాయకుడు Sharath, chess grand master Gokul, cricketer Sandeep, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రస్తుతం నేను హాస్పిటల్కి వెళ్తున్నాను రాఘవయ్య గారిని చూసేందుకు, మీరు వస్తారా అడిగాడు సచిన్ తండ్రి సుందర్. అప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నాడు. ఇంటికి వెళ్ళి సంహితతో చెప్పి వెళ్దామా అంటూ కొద్ది క్షణాలు ఆలోచించి మళ్ళీ పదండి వస్తున్నాను అంటూ అడుగులు వెనక్కి వేశాడు. ఫోన్ చేసి సంహితకు భరద్వాజ విషయం చెప్పాడు. సుందర్ బైక్ మీద ఇద్దరూ వాయువేగంతో హాస్పిటల్ చేరుకున్నారు. అప్పటికే ఆయన్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళారని చెప్పారు.
యాక్సిడెంట్ వల్ల కాలికి ఫ్రాక్చర్ అయిందని, ఆపరేషన్ చేస్తున్నారని చెప్పారు. అప్పుడే నర్స్ హడావుడిగా బయటికి వచ్చింది. రాఘవయ్య గారి తాలూకు ఎవరండి అంటూ అక్కడే నిలబడి ఉన్న నలుగురు ఐదుగురు అడుగు ముందుకేశారు. ఆయనకు బ్లడ్ అవసరం, ప్రస్తుతం ఓ పాజిటివ్ ఇక్కడ స్టాక్ లేదు, రెండు యూనిట్లకు ఒకటే ఉంది, మీలో ఎవరైనా డోనర్స్ ఉన్నారా అని అడిగింది ఆ నర్స్. మరుక్షణమే అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూచుకొని అడుగులు వెనక్కి వేశారు. అప్పుడే భరద్వాజ అడుగు ముందుకేసి, సిస్టర్ నేను ఓ పాజిటివ్ అన్నాడు. అక్కడున్న అందరూ భరద్వాజ వంక చూశారు. వాళ్ల చూపుల్లో ఆరాధనాభావం కనిపించింది. అతన్ని తనతో తీసుకురావటం మంచి పనైందన్న భావన సుందర్ కళ్ళల్లో కనిపించింది. వెంటనే నర్స్ భరద్వాజను లోనికి తీసుకెళ్ళింది. సుమారు అరగంట గడిచాక భరద్వాజ కొద్దిగా నీరసంగా బయటికి వచ్చాడు. అక్కడున్న అందరూ అతన్ని అభినందించారు. భరద్వాజకు జరిగిందంతా కలలాగా అనిపించసాగింది. అతను ఎవరో తానెవరో అయినా ఆ క్షణంలో అలా ఎందుకు అనిపించిందో ఏమీ అర్థం కాలేదు. ఆ క్షణంలో తన చుట్టూ ఉన్న మనుషులందరూ తన వాళ్లే అనిపించింది. బహుశా అందుకే తాను అలా ప్రవర్తించాడేమో. తండ్రి చెప్పిన మాటలు అర్థం కాసాగాయి. గడచిన పాతికేళ్ల జీవితంలో ఏ రోజూ రక్తదానం గురించి ఆలోచించలేదు తను. అలాంటిది ఇవాళ అలా ఎందుకనిపించిందో అర్థం కాలేదు. ఒక వ్యక్తిని కాపాడుతున్నాను అనే తృప్తి కలిగింది. ఆ భావన మనసులో ఉద్భవించడానికి కారణం ఏమిటి? కాలనీలో చేరిన దగ్గర నుంచి ప్రతిరోజు తనను పలకరించేవాళ్లు ఏదో ఒక బంధుత్వాన్ని ఆపాదించి పిలవడం ఒక కారణం కావచ్చునా? కుటుంబం పెద్దదిగా ఉండాలని నాన్న పదే పదే చెప్పటం వెనుక ఉన్న కారణం ఇదేనా? బంధుత్వంతో ఉమ్మడి కుటుంబంలో ఒకరికొకరు సాయపడటం సహజం. అది అలవాటైతే సమాజానికి కూడా సహాయపడవచ్చు అనే అర్థంలో నాన్న అలా అన్నారా? ఆలోచనల్లోనే ఆసుపత్రి నుంచి ఇంటికి చేరుకున్నారు. ఆసుపత్రికి వెళ్ళిన విషయం ముందే తెలిసినా నీరసంగా తిరిగి వచ్చిన భర్త వంక ఆందోళనగా చూసింది భరద్వాజ భార్య సంహిత.
కంగారు పడకమ్మా, మీవారు ఇవాళ ఒక గొప్ప పని చేశారు. రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడారు. ఎవరూ ఊహించలేదు. మాకందరికీ చాలా సంతోషం కలిగింది అంటూ స్వాంతవచనాలు పలికాడు సుందర్. రెండు రోజులయ్యాక రాఘవయ్యను డిశ్చార్జ్ చేశారు. నెల తిరగకముందే యథాప్రకారం తన సమాజ సేవా కార్యక్రమమైన రక్తదానానికి సిద్ధమయ్యాడు రాఘవయ్య గారు. ఆ రోజు ఆదివారం సాయంత్రం అలా షికారుకు వెళ్ళిన భరద్వాజ దంపతులకు అక్కడ పార్కులో ఆడుకుంటున్న పిల్లలు కనిపించారు. అందులో ఒకచోట యువ దంపతులు తమ ఏడాది పాపను ఆడిస్తున్నారు. పాప ముద్దుగా బొద్దుగా చాలా అందంగా చలాకీగా ఉంది. బుడిబుడి నడకలతో ఆ ప్రదేశమంతా పరిగెత్తుతూ గెంతుతూ ఉంది. ఆ పాపను చూడగానే భరద్వాజ సంహిత దంపతులు ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరి మనసులోనూ ఒకే సమయంలో ఒకే కోరిక, అలాంటి పాప మనింట్లోనూ ఉంటే బాగుంటుంది, పరాయి వాళ్ల పాపను ఎంతసేపని ఆడించగలం అన్న భావనే ఆ చూపుల్లో. ఆ సమయంలో అతనికి తన తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. వాళ్ళు చెప్పిన దాంట్లో అనేక భావాలు ఇమిడి ఉన్నాయి అన్న విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. తమ మనస్సులోని కోరికకు కార్యరూపం కల్పించారు. ఫలితంగా మరుసటి ఏడాది బాబు పుట్టాడు. జగన్నాథం దంపతులకు మొత్తానికి వంశాంకురం కలిగింది అని కొండంత తృప్తి. గడచిన ఏడాది కాలంలో భరద్వాజకు కాలనీలో అందరితోనూ సాన్నిహిత్యం బాగా పెరిగింది. తనతో మెలిగే వాళ్లల్లో కొంతమందికి పరస్పరం వైరం లాంటి అయిష్టం ఉండటం వల్ల అతని ముందు పలకరించుకున్నా విడిగా మాత్రం ఎడముఖం పెడముఖంగా ఉండటం గ్రహించాడు భరద్వాజ. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని తండ్రి చెప్పిన సామెతను అనునిత్యం పాటించే భరద్వాజకు ఆ కాలనీలో అందరూ మంచివారుగానే కనిపించేవారు. ఆ ఒక్క అలవాటు వల్లే భరద్వాజ ఏ ప్రత్యేక అర్హతలు లేకున్నా విఐపిగా చెలామణి అవసాగాడు.
బాబుకు ఏడాది వయసు వచ్చింది. తాము కోరుకున్నట్లుగానే బుడిబుడి నడకలతో ముద్దులొలికే మాటలతో అలరిస్తున్నాడు బాబు. కుటుంబ సమేతంగా అప్పుడప్పుడు తమ ఊరికి వెళ్ళి వస్తూ ఉండేవాడు భరద్వాజ. వెళ్ళినప్పుడల్లా తమ పూర్వీకుల కుటుంబాల గురించి తండ్రి చెప్పడం, ఇతను వినడం ఆనవాయితీగా మారింది. పరోక్షంగా అతనికి మరో సంతానాన్ని కనమని చెప్పడమే అది. తండ్రి మనస్సులోని కోరిక భరద్వాజకు అర్థమైంది. ఉమ్మడి కుటుంబాలలో మనిషి సహాయానికి, మాట సహాయానికి ఢోకా ఉండదుగాని ఆర్థికపరమైన కారణాల వల్లే సాధారణంగా కలతలు పెచ్చుమీరుతాయి అన్న విషయం జగన్నాథానికి అప్పటి వరకు అవగాహనకు రాని విషయం. ఊరికి బయలుదేరే ముందు భరద్వాజ తండ్రితో అన్నాడు, నాన్న, ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటో నాకు బాగానే అర్థమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో కుటుంబ నియంత్రణ అన్నది చాలా ముఖ్యం. ఇద్దరు పిల్లలుండటం వల్ల సోదరతత్వం అలవడుతుందన్న భావన కూడా మంచిదే. కానీ దానికోసం తొందరపడము అని చెప్పడంలో లాజిక్ లేదు. తొందరపడండి అని చెప్పడంలో లాజిక్ లేదు. ఆర్థిక పరిస్థితులు చూసుకోవాలి. కుటుంబం అంటే ఏమిటో నేను అర్థం చేసుకున్నాను. మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు. ట్యాక్సీ ఎక్కే ముందు, ఇప్పటికి రెండేళ్లయింది, ఒక్కసారి కూడా మీరు చెన్నైకి రాలేదు. వచ్చే వారం తప్పకుండా రావాలి. మీరు రాకుంటే నేనే వచ్చి తీసుకెళ్తాను అంటూ కారెక్కాడు భరద్వాజ. సాయంత్రం ఐదు గంటలకు కుటుంబ సమేతంగా పార్కు వైపుకు నడిచాడు భరద్వాజ. అతని తల్లిదండ్రులు క్రితం రోజే వచ్చారు. జగన్నాథం దంపతులు మనవణ్ణి ఎత్తుకొని అక్కడ ఉన్న జారుడు బల్ల వద్దకు వెళ్ళి వాడిని అక్కడ ఆడించసాగారు. భరద్వాజ సంహిత అక్కడున్న కాలిబాటలో నడక ప్రారంభించారు. మొత్తంగా పది చుట్లు వేస్తే రెండు కిలోమీటర్లు నడిచినంత దూరం అవుతుంది. అలా పది రౌండ్లు ముగించుకొని వచ్చి కూర్చున్నారు ఇద్దరు. అప్పుడే జగన్నాథం దంపతులు వచ్చి పక్కనే కూర్చున్నారు. హలో బ్రదర్, పేరెంట్సా అంటూ పలకరించాడు జీ ట్వంటీ టూలోని ప్రకాశన్. అవును అన్నట్లు తల ఊపాడు భరద్వాజ.
నమస్తే బాబాయ్ అంటూ జగన్నాథానికి చేతులు జోడించి తన వాకింగ్ కొనసాగించాడు ప్రకాశన్. బాబాయ్, సెకండ్ సెమ్ రిజల్ట్స్ వచ్చాయి, నైన్ జీపీఏ అన్నాడు సి థర్టీ టూలోని Rohit. Nice, keep it up, your help made it possible, ఉంటాను అని జాగింగ్ కొనసాగించాడు రోహిత్. అప్పుడప్పుడు సందేహాలు అడుగుతుంటాడు తన సబ్జెక్టులో. అంకుల్, రేపు నన్ను చూసేందుకు హైదరాబాద్ నుంచి వస్తున్నారట, నాన్న మీతో చెప్పమన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అంది డి ఫోర్టీన్లోని శ్రావణి. తనకి ఈ మధ్యనే ఇన్ఫోసిస్లో ఉద్యోగం దొరికింది. కంగ్రాట్స్, నాన్నకైనా హ్యాపీ, <laughs> నీకు మాత్రం లేదా? సిగ్గుపడి పారిపోయింది శ్రావణి. అన్నయ్య, ఎల్లుండి ఎల్ఎన్టీలో ఇంటర్వ్యూ, రేపొకసారి కలుస్తాను, ఏమైనా టిప్స్ ఇవ్వగలవా అన్నాడు శశాంక్. అతను ఈ ఫోర్టీన్లో ఉంటాడు. ఎక్సలెంట్, దానికే నువ్వెప్పుడైనా రావచ్చు. అలా మరో నిమిషంలో డెబ్భై ఏళ్ల శంకరన్న అక్కడికి వచ్చారు. అబ్బాయ్, నా IT returns కాస్త చూసి పెట్టగలవా? వెబ్సైట్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది, అర్థం కావట్లేదు అన్నాడు అతను. అతను హెచ్ ఫార్టీ టూలో ఉంటాడు. అలాగే తాతయ్య అన్నాడు భరద్వాజ. ఎవరు, అమ్మానా అన్ననా? నమస్కారం అండి, రత్నంలాంటి అబ్బాయిని కన్నారు, ఒక్కడు వెయ్యి మందికి సమానం, పొగడ్తలు కాదు నిజం అన్నాడు ఆ పెద్దాయన. జగన్నాథం కొడుకు వంక విప్పారిన నేత్రాలతో చూడసాగాడు. ఒక్కొక్కరు ఒక్కో విధమైన బంధుత్వాన్ని ఆపాదించుకొని భరద్వాజను పిలవడం జగన్నాథానికి చాలా వింతగా, కొత్తగా, ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపించింది. అదే సమయంలో భరద్వాజ తండ్రి వైపు చూశాడు. ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటి నాన్న? అందరూ ఒక్కచోట కలిసికట్టుగా ఉండటమే కదా. ఆ లెక్కన ప్రస్తుతం నాది ఎంత పెద్ద కుటుంబమో చూసావా? రక్త సంబంధం ఉన్నంత మాత్రాన బంధాలు బలంగా ఉంటాయా? రక్త సంబంధం లేకున్నా బంధాలు బలంగా ఉంటే అదే ఉమ్మడి కుటుంబం అనుకుంటాను.
నేను ఇక్కడ ఒక్కరికి రక్తదానం చేశాను. ఆ తరువాత ఆయన, అదే రాఘవయ్య గారు, ఇక్కడున్న చాలామందికి దానం చేశారు. కాబట్టి నా రక్తం ఇక్కడున్న అందరిలోనూ ఉన్నట్టేగా. ఆ లెక్కన ఇప్పుడు నేను వీళ్ళందరికీ రక్త సంబంధీకుడినే. ఇక్కడున్న కుటుంబాలలో కనీసం సగం కుటుంబాలు నావే. అలా ఇప్పుడు నాది జగమంత కుటుంబం, అందరూ అనే వసుదైక కుటుంబం. ఏమంటారు అన్నాడు భరద్వాజ. జగన్నాథం కళ్ళు చెమర్చాయి. ఏమంటాను, నాకు అందనంత ఎత్తుకు ఎదిగావురా. నువ్వు అన్నది నిజమే. పరోపకారార్థమిదం శరీరం అన్నట్లు బంధాలు బలంగా ఉండాలంటే కేవలం రక్త సంబంధాలే కానక్కర్లేదు. నా ప్రయత్నం లేకుండా ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మన అంటే మనస్సు అనే పదంలోని మొదటి అక్షరాలే కదా. ఆ మనసే అన్ని బంధాలకు మూలం. అదే మనల్ని నడిపిస్తుంది. వెరీ గుడ్, నాకు ఇప్పుడు నిశ్చింతగా ఉంది అన్నాడు జగన్నాథం ఆనందోద్వేగంతో కంపిస్తున్న స్వరంతో కొడుకు వంక గర్వంగా చూస్తూ. ఇదండి జగమంత కుటుంబం అనేటువంటి ఈ కథను ఎస్ ఘటికాచలరావు రచించి అందజేయగా, కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.